రోడ్డుపాలెం అండి. నేను సత్యబాబు వాళ్ళ అమ్మనండి. నా పేరు నచ్చమండి. మరి కరెంటు బిల్లు 1,60,000 వచ్చిందండి. 1,60,000 మేము ఏ కూలి చేసి కట్టాలండి? మేము పేదోళ్ళమి. మా పేదోళ్ళు తగ్గట్టు ఉండాలి అండి. అది దానికి ఏదో న్యాయం చెయ్యండి సారు.
పొలం అండి. ఇలాగ గాది కొండమ్మ, మా ఊరి పేరు డోలవంపాలెం. ఇలాగ నాగరాజు మా ఆయన చచ్చిపోండండి. మేము ఎలా కరెంటు బిల్లు కట్టుకోవాలా? 40,000 బిల్లు వచ్చింది. మరి ఎందుకు తెచ్చి కట్టుకోవాలా? మాకు న్యాయం చెయ్యాలండి మరి ఇలాగా.
మన పీకి మన చెప్పు.
సరే అండి.
అనకాపల్లి జిల్లా డోలవనపాలెం గ్రామంలోని రావికమతం మండలం సంబంధించి ఎస్టీ కొండదొర ఆదివాసీ గిరిజనులకి 2000 యూనిట్లకి ఫ్రీ అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఇప్పుడు వచ్చి చెప్పుకొస్తున్నాయి. కానీ ఆచరణలోకి వచ్చినప్పటికీ ట్రూ ఆఫ్ ఛార్జీలు మొత్తం అన్ని రకాల ఛార్జీలు కలిపి డోలా సత్యబాబు అనేటువంటి మన ఎస్టీ కొండదొర కుటుంబానికి నిన్న 1,60,000 రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే గాదే నాగరాజు సంబంధించినకి 40,000 రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే ఈ గ్రామంలో సుమారుగా 5,000 నుంచి 10,000, 1,00,000 రూపాయల వరకు బిల్లులు వస్తున్నాయి. కాబట్టి దీన్ని మరి వెంటనే తగ్గించాలి, లేకపోతే పెద్ద ఎత్తున డీఈ ఆఫీస్ కాడ ఆందోళన చేస్తాం. ఈ మధ్యకాలంలో మీరు మీటర్లు ఈ బిల్లు కట్టకపోతే మీకు మాత్రం తక్షణమే ఇల్లు మీటర్లు పీకేస్తామని చెప్పి అంటున్నారు. ఈ విధంగా భయభ్రాంతులు చేస్తున్నారు. కాబట్టి ఆ విద్యుత్ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ బిల్లుల్ని మొత్తం ప్రభుత్వమే భరాయించాలని చెప్పేసి కోరుతూ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
కట్ చేసి.